స్వామీజీని కలవడం అనేటువంటి ఒక మహద్భాగ్యం. ఎంచేతంటే పీఠాల్లో ప్రశాంతత, అదేవిధంగా దైవ సన్నిధితో సమానం కాబట్టి పీఠాల్లోకి రావడం అనేటువంటి ఒక సదావకాశం. అదేవిధంగా ఈ రోజున స్వామీజీని కలవడం, స్వామీజీ ఆశీస్సులు పొందడం అనేటువంటిది లైఫ్లో ఒక ప్రత్యేకత ఉంది. రెండు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ ఉంది, రెండు రాష్ట్రాల్లో పోటీ చేశాం. అంటే సహజం, పార్టీ అధ్యక్షుల వారు రెండు రాష్ట్రాల్లో పర్యటించడం అనేటువంటి సహజం. అదేవిధంగా ఏ రాష్ట్రంలో ఉండేటువంటి పార్టీ ఆ రాష్ట్రంలో పర్యటి ఎలా పర్యటించుకుంటుందో, ఈనాడు నేషనల్ పార్టీస్ అన్నీ కూడా అన్ని రాష్ట్రాల్లో పర్యటిస్తూ ఉంటారు. నాడు కాంగ్రెస్ అన్ని రాష్ట్రాలు పర్యటిస్తారు, బీజేపీ అన్ని రాష్ట్రాలు పర్యటి పర్యటిస్తారు. మనం విడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ రెండు రాష్ట్రాల్లో ఉంది కాబట్టి రెండు రాష్ట్ర రెండు రాష్ట్రాల్లో పర్యటించడానికి సహజం.